మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ నారాపల్లి పరిధిలోని సప్తగిరి కాలనీలో శ్రీ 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 తుల్జాభవాని సంత్ సేవాలాల్ మహారాజ్ తీజ్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో సద్గురు సంత్ సేవాలాల్ మహారాజ్ 286వ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా భక్తి పాటలతో వేడుకలను నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో శ్రీనివాస్ గౌడ్, అబ్బావతి నరసింహ, శ్రీనివాస్ రెడ్డి, సుధాకర్ రెడ్డి, పల్లె భిక్షపతి గౌడ్, ఘట్కేసర్ మండల్ ST cell president Shravan Naik, Narasimha Naik, Srikanth Naik, Surender, Ramesh, Shivaji, Suresh, colony president Bheemla Naik, Mohan, Rajesh మరియు మహిళలు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
फुले चढ़ाऊं सेवालाल, मैं फुले चढ़ाऊं सेवालाल, गुलाबी फुले चढ़ाऊं सेवालाल, गुलाबी फुले चढ़ाऊं सेवालाल, गुलाबी फुले चढ़ाऊं सेवालाल, गुलाबी फुले चढ़ाऊं सेवालाल। कैसे नरेगी, हमारी मेरा माँ कैसे नरेगी, हमारी मेरा माँ साड़ी बांधे नरेगी, हमारी मेरा माँ साड़ी बांधे नरेगी, हमारी मेरा माँ कैसे नरेगी, हमारी मेरा माँ कैसे नरेगी, हमारी मेरा माँ बोन में पड़े नरेगी, हमारी मेरा माँ बोन में पड़े नरेगी, हमारी मेरा माँ लर कैसे नरेगी, हमारी मेरा माँ लर कैसे नरेगी, हमारी मेरा माँ बोटू लगड़ नरेगी, हमारी मेरा माँ बोटू लगड़ नरेगी, माँ लर कैसे नरेगी, हमारी मेरा माँ लर कैसे
हमारी मेरा केड़ी थी सेवालाल बापू आए केड़ी थी बापू तो न ले ले।
జై సేవాలాల్. ఈరోజు నారాపల్లి సప్తగిరి కాలనీ 2లో సంత్ శ్రీ సేవాలాల్ మహారాజు 286 జయంతి చేసుకుంటున్నాము. పూర్వము మన పెద్దలు అంటే బ్రిటిష్ కాలం నుంచి మన బంజారా వాసులు అందరూ ఒక దగ్గర నిలకడగా ఉండకుండా, అంటే ఈ ఊరు నుంచి ఆ ఊరు, ఆ ఊరు నుంచి మా దాంట్లో లదణి అంటారు, లదణి బతుకు కోసం లదణిలా ఉండేవారు.
బతుకుదెరువు కోసం వెళ్ళేవారు.
అలాంటి రోజుల్లో మీరు మన బంజారాలు ఎవరైనా అట్లా లదిరి పోకుండా ఒకటే దగ్గర స్థిర నివాసం ఉంచుకోవాలని, ఒక ప్రత్యేక తండాలాగా ఉండాలని చెప్పేసి ఆ రోజు సేవాలాల్ అందరికీ హితవు ఇచ్చారు. ఇచ్చినట్టు వీళ్ళందరూ తర్వాత పాటిస్తూ వచ్చారు. మరియు వీళ్ళందరికీ ఆ రోజు మహారాజు ఏం చెప్పారంటే, మందు తాగకూడదు, తండాలో కూడా ఎక్కడైనా కానీ మందు తాగకూడదు, మనం బాగుండము, మనందరం కలిసికట్టుగా ఉండాలి దేవతలు అని చెప్పేసి.
అంటే మనం చిన్నప్పుడు చూసాము, మేము చిన్నప్పుడు చూసాము, మీరు తండాలలో సారా కాసేవారు కదా సార్?
సారా అంటే సారా కాసే వాళ్ళు ఉన్నా కానీ అది చేయకూడదు, చెప్పేసి, చేయకూడదు చెప్పేసి, వ్యాపారం చేయకూడదు అని చెప్పేసి ఆ రోజు హితోపదేశం చేశారు.
భుజించకూడదు, వ్యాపారం చేయొచ్చు కానీ
హిందువులు మనం హిందువులు లెక్క ఉండాలి, ఐక్యంగా ఉండాలి. మనం అప్పుడు జమానాలో అప్పుడు క్రిస్టియన్స్ అట్లా దాంట్లో కూడా పోయేటోళ్ళు చాలామంది ఉండే, కాబట్టి అలా పోవద్దు, మత మార్పిడి కూడా కావద్దు, ఆడ ఈడ లదిరి లెక్క ఉండకూడదు అని చెప్పేసి ఆ రోజు హితబోధన చేసి ప్రత్యేక తండా, ఈరోజు ఎక్కడైనా ఒక తండా, ఒక గూడెం కాడ ఒక 40 గుడిసెలు, 50 గుడిసెలు ఉన్నాయంటే కారణము సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ ఆయన వల్లనే ఇవాళ గూడెలాగా ఉండి ఐక్యంగా ఉన్నారు. కాబట్టి ఈ ఆయన అతను చేసిన కృషి కానీ ఈ సందేశం కానీ మనం మర్చిపోకూడదని చెప్పేసి మా ఆరాధ్య దైవమైన సేవాలాల్ ఆయన బాటలో నడవాలని మేము కానీ మా ముందు తరం కూడా అందరూ పోవాలని చెప్పేసి సంవత్సరానికి ఒక రోజు ఈ సేవాలాల్ జయంతి చేసుకోవాలని చెప్పేసి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా మాకు సెలవు దినానికి ఫండ్స్ ఇస్తున్నాయి. ఇంతకుముందు లేకుండే ఒక 6-7 సంవత్సరాలు, 10 సంవత్సరాల నుంచి సేవాలాల్ జయంతికి ఫండ్స్ ఎక్కడైతే సేవాలాల్ జయంతి పూజ చేస్తారో 25,000, 50,000, 30,000 అలా కూడా వస్తున్నాయి. నేను వెలుగుట ఆలయ కమిటీ వైస్ చైర్మన్.
ఓకే.
వెలుగుట అని 4 ఎకరాలు స్ట్రీట్ మరి అప్సూడాలో ఉంటుంది. అధికారికంగా గవర్నమెంట్ కలెక్టర్ వచ్చి
అమ్మవారి ఆలయం ఉంటుంది అక్కడ.
అమర పక్కనే అక్కడ చేసుకోవడం జరుగుతుంది. నిన్న అక్కడ చేసినాము. అలా ప్రతి సంవత్సరం అందరూ చేయాలని చెప్పేసి ఇది ఎవరు మర్చిపోకుండా ప్రతి వాడ వాడల, ప్రతి గ్రామం గ్రామంలో ఒక సేవాలాల్ గుడి ఉండాలి, మీరామాయాడి గుడి ఉండాలి అని చెప్పేసి చెప్పి ముందు తీసుకుపోవాలని చెప్పేసి మా గురువులు చెప్పినట్టు మేము చేస్తున్నాము. మా తరం, మా పిల్లలు, భవిష్యత్తు పిల్లలు అందరూ కూడా ఆరాధించాలని చెప్పి
అంటే మెయిన్ గుడి కోసం ఏమైనా ప్రయత్నం చేస్తున్నారా సార్ గుడి కోసం?
ఇప్పుడు ఇది ఫస్ట్ టైం ఇక్కడ చేసినాం సార్. ఇక్కడనే ఒక 3-4 ప్లేస్లు ఉన్నాయి. ఇప్పుడు ఆల్రెడీ కౌన్సిలర్ కానీ మరి ఎంఆర్ఓ కానీ ఇక్కడ ఉన్న మున్సిపల్ అధికారులు కూడా 2-3 సార్లు చేపించినాము. చేపించి 2-3 ప్లేసెస్ ఉన్నాయి. ఏదైనా ఉంటే అక్కడ అథారిటీ అలాట్మెంట్ మేము చేపిస్తాము, మీరు చిన్నగా కట్టుకోమని చెప్పేసి కూడా మాకు హామీ ఇచ్చారు సార్.
జాగా చూసుకోమని చెప్పారు వాళ్ళు.
జాగా చూసుకోమని చెప్పారు. అక్కడ తర్వాత మా అందుబాటులో ఉన్న సార్ 3-4 ఇక్కడ సర్వే నెంబర్ 3-4 సర్వే ఉన్నాయి, వీటిలో ఉన్నాయి సార్.
మీ అందుబాటులో ఉందా సార్ జాగా? మరి ఇక్కడ అంటే ఆలయం నిర్మిస్తారు, నెక్స్ట్ ఇయర్ ఎక్కడ నిర్మిస్తారా?
నిర్మిస్తాం సార్. నెక్స్ట్ ఇయర్ వరకు ఆలయం కట్టిస్తామని చెప్పేసి.
అంటే ఇక టోటల్ అన్నిటికీ ఒకటేనా, ఎక్కడెక్కడైనా చేస్తారా?
అంటే ఎక్కడెక్కడ సార్, మా సప్తగిరి కాలనీ 2కి ఒక ఆలయం, ఒకటి సేవాలాల్, ఒకటి మీరమాయాడి, ఈ రెండు సార్.
ఒక ఆలయం.
మరి యథావిధిగా మేము సంవత్సరం ఒకసారి తీసి పండుగ చేస్తాము. యథావిధిగా ఒక సంవత్సరం ఒకసారి అది కూడా యథావిధిగా చేస్తుంటాం.
ఆ
అవి చిన్న
ఒక దగ్గరే ఉండేటట్టు
తీసి పండుగ కూడా ఈయన ఆధ్వర్యంలో చేస్తారా?
ఈయన ఆధ్వర్యం చేస్తాము. చిన్న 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 అవి దానికి చిన్న గుడి ఉంటుంది.
అవునవును,
ఇవి మాత్రం పెద్ద గ్రాండ్గా పెద్దది ప్లేస్ని బట్టి ఒక 20 లక్షలు 30 లక్షల రూపాయల్లో మంచిగా రెండు గుళ్ళు అయ్యేటట్టు మేము తీసుకొని అందరి సలహాలు సూచనలు తీసుకొని చేయాలనుకుంటున్నాం సార్.
అన్నీ ఒకటే చోట.
చేసేవాళ్ళ
రైట్.
జై శ్రీ. 286వ జయంతి శుభాకాంక్షలు అందరికీ. కొన్ని ఏండ్ల నుంచి అక్కడిక్కడ తిరుగుతూ ఉన్నాము. ఎక్కడైతే సేవాలాల్ జయంతి జరుగుతుందో అక్కడ అటెండ్ అవ్వడము. ఈసారి చిన్నగా మొదటిసారి మా సప్తగిరి కాలనీ 2 నారపల్లిలో చేయాలని నిర్ణయించుకున్నాము. అందరం కలిసికట్టుగా మా పెద్దోళ్ళు, మా వెనకాల ఉన్న వాళ్ళు అందరూ మమ్మల్ని హెల్ప్ చేస్తే ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టినాం చిన్నగా. రేపు ఇంకింత చిన్న చిన్నగా ఇంకా పెద్దగా చేయాలనే ఉద్దేశంతో ఒక చిన్న అడుగు ముందేసినాము.
అంటే మీరు కొత్తగా స్థాపించారా సార్?
కొత్తగా స్థాపించినది అసోసియేషన్ ఉందండి.
ఒక అసోసియేషన్ పెట్టుకున్నారా? అంటే
అంటే బంజారా సేవా సమితి ఉంది, యూనిట్ అంతా ఒకటే ఉంది,
యూనిటీ
ఒకటే.
టీం మాది నారపల్లి మొత్తం
అంటే లాస్ట్ టైం మేము ఒకసారి చూసినాం, అదే
నారపల్లి సప్తగిరి కాలనీ
ఆ కాలనీలో ఎంఎస్ఆర్ చేసినామండి.
సురేన్పూర్ కాలనీలో చేసారు కదా, అది ఇది ఒకటేనా, ఇది అలాగనా?
మా అంతా అంతా ఒకటే, మేము టీం
ఇది అలాగా
అంత ఒకటే.
అక్కడికి మేము వెళ్తాం, వాళ్ళు మా దగ్గరికి వస్తారు, ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటాం, పిలుచుకుంటాం.
ఓకే, పిలుచుకుంటారు, అక్కడ ఏం పిలుచుకొని ఉత్సవాలు చేసుకుంటారు.
మేము వాళ్ళని మమ్మల్ని పిలుస్తాం, మేము వాళ్ళని పిలుస్తాం.
మెయిన్ పెట్టుకోవడానికి కారణం ఏంది ఇది?
అంటే మాకు సద్గురు మాకంటే ఫస్ట్ మహారాజు ఏదైతే అడుగుజాడల్లో నడవాలనే ఉద్దేశంతో మా ముందు తరాల నుంచి వాళ్ళను అడుగుజాడల్లో నడుస్తూ వస్తున్నాం. మా తల్లిదండ్రులు, మా పెద్దవాళ్ళు మమ్మల్ని ప్రోత్సహించడం, ఆ దారిలో మేము ముందుకెళ్తున్నాం.
పూర్వీకులకేంచి నడుచుకుంటూ వస్తారు.
పూర్వీకులు ఒకదాని వెనకాల.
అంటే మెయిన్ ఉద్దేశం ఏంటి సార్ ఇది?
అంటే ఇప్పుడు మా అప్పుడు పరిపాలించేటప్పుడు మహారాజు గారు ఎంతో మంచిగా పరిపాలించడం జరిగింది. కాబట్టి వారిని మనం స్మరించుకుంటూ మేము కూడా ఇంకింత ముందుకెళ్ళాలని మరి ఉద్దేశం.
అంటే ఎట్లా మీ బంజారా జాతిని పాలించారా, ఎట్లా పాలించారా ఆయన?
బంజారా జాతితో పాటు అందరినీ కలుపుకొని పాలించారు. హిందూయిజాన్ని ముందుకు నడిపించాలనే ఉద్దేశంతో ఆయన చేయడం జరిగింది.
హిందూ. ఓకే. మేరా మేరీ అన్నారు కదా, ఆమె ఎవరు?
మేరమయాడి మా దుర్గామాత మా కులదేవత,
మేరామాడు దుర్గామాత
మీ కుల దేవత. ఈయననేమో మీ గురువు,
మా గురువు సద్గురు.
మాకు ఆది
ఆదు గురువు లాంటి వారు.
అది గురువు శక్తి ఎలవెల్పు.
ఆమె ఏమో మీ శక్తి ఎలవెల్పు.
శక్తి ఎలా సరఫరా.
ఓకే, అంటే ఇప్పుడు మీరు ఏం చెప్పదలుచుకున్నారు సార్, ఏం చేయాలనుకుంటున్నారు మీరు?
మా కమ్యూనిజాన్ని ఎప్పుడు కూడా ఈ తరతరాలుగా దీన్ని మర్చిపోకుండా ఇంకా ముందుకెళ్ళాలి, హిందూయిజాన్ని డెవలప్ చేయాలి. మన హిందూ దేశం, భారతదేశం హిందూ దేశంగానే ఉన్నది. అతిపెద్ద మా జాతి కూడా నలుమూలల ఎక్కడెక్కడ ఉన్నారో ప్రతి చోట మా దీన్ని సేవాలాల్ జయంతిని కొనసాగింపు చేస్తున్నారు. కాబట్టి మేము వాళ్ళ అడుగుజాలలోనే కొనసాగిస్తాం.
ఓకే.
జై సేవాలాల్.
జై సేవాలాల్.
మా బంజారా జాతి, లంబాడా జాతి యొక్క ఆరాధ్య దైవం శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ గారి 286వ జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. సో ఈ జయంతి ఉత్సవం ఎందుకు జరుపుకుంటారంటే, ఒకప్పుడు అంటే మా బంజారా జాతి సరే పూర్వకాలంలో అటు బ్రిటిష్ కాలంలో కానీ అటు కానీ చాలా నిర్లక్ష్యానికి గురైపోయి అందరు అడవుల బాట పట్టేసి, అప్పుడు ఆ యుద్ధాల వల్ల అంతా అడవుల బాట పట్టేసి ఎక్కడ పడితే అక్కడ వాళ్ళు పాపం బతకడం కొద్దిగా నేర్చుకోలేక బతకడం చాలా ఇబ్బంది పడుతుండేవాళ్ళు. అలాంటప్పుడు ఏంటంటే ఇప్పుడు అందరితో పాటు కొద్దిగా సమాజంలో కలుపుకుపోవడానికి, అందరికీ ఒక ఐక్యత ఏకతాటిపైకి తేవడానికి, వాళ్ళు బతికే పద్ధతులు మార్చుకోవడానికి, సమాజంలో కలిసిపోవడానికి చాలా ప్రయత్నించారన్నమాట. అనంతపురంలో జన్మించి దేశం మొత్తం నలుమూలలా తిరిగి దేశంలో ఉన్న అందరి బంజారాలను, అనంతపురి వాసి నలుమూలలా మొత్తం తిరిగి అందరి బంజారాలను ఏకతాటిపైకి తెచ్చి వాళ్ళలో మార్పు తెచ్చిండు.
ఈయన అనంతపురి వాసియా? ఓకే.
అంటే ఎలా బతకాలి, ఎంత ధర్మంగా బతకాలి అని చెప్పి, ఎంత నీతిగా బతకాలని చెప్పి మంచి బోధనలు చేశారన్నమాట. ఆయనకు తెల్ల గుర్రము, ఆయన బండి అన్నమాట. ఇక ఆ తెల్ల గుర్రం మీద తిరుక్కుంటూ తిరుక్కుంటూ అంత ప్రతి ఒక్క తండా తిరిగేదన్నమాట. తిరిగి అక్కడ అమ్మ స్పెసిఫిక్గా లేడీస్కి కానీ జెంట్స్ కానీ, లేడీస్కి చాలా ఇంతకుముందు చాలా ఇబ్బందిగా ఉండేది. వాళ్ళు అడవులలో బతికితే అడవులలో ఎట్లా ఉంటుంది, జంతువులతో వాటితో వీటితో, అంటే సమాజానికి దూరంగా ఉండేది మిగతా సమాజానికి. సో వాళ్ళందరినీ పద్ధతులు నేర్పించి ఇట్లా బతకాలమ్మా.
అంటే మీ ఈ పూర్వం ఎప్పటి వరకు, ఎప్పటి నుంచి స్టార్ట్ ఉంది సార్ మీది?
యాక్చువల్గా ఇక హిస్టరీ చూస్తే ఏమో మన లఖీషా బంజారా నుంచి ఉంది. లఖీషా బంజారా అంటే తెలుసు కదా మీకు. లఖీషా బంజారా అంటే ఢిల్లీని మొత్తం అప్పుడు బిజినెస్ మ్యాన్, పెద్ద బిజినెస్ మ్యాన్. 17th century నుంచి సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్.
1739.
దానికంటే ముందు లఖీషా బంజారా 12th century నుంచే ఉంది.
ఓకే. ఈయన గురువు అన్నారు కదా, అంటే మీ మూల పురుషుడు ఎవరు?
ఇది ఈయననే సంత్ శ్రీ సేవాలాల్, ఈయననే గురువు.
ఈయననే గురువు కదా? ఓకే.
ఇక మా మూల పురుషులు అంటే ఇప్పుడు ఇది కెంకాళయ్యాడి అని చెప్పి, మేరమ్మయ్యాడి అని చెప్పేసి వీళ్ళందరూ ఉన్నారు. మాకు
సప్తమాతృక.
మాకు మార్గనిర్దేశం చేసింది ఈయన
అయితే మీ
అదే అదే
గురువు, ఈయన
మార్గనిర్దేశం చేసి సద్గురు
సద్గురు.
టీచర్ లాగా
సత్ప్రవర్తన కల్పించి మార్గనిర్దేశం చేసి
అదే
హితోపదేశం.
సమాజంలో బతకాలని చేపించి బతకొద్దని చెప్పేసి వ్యవసాయం చేపించి గొడ్లను కానీ పశువులను కానీ ఏ రకంగా మంచిగా పూజించాలని చెప్పి మొత్తం పద్ధతులు నేర్పించారన్నమాట.
సమాజంలో ఎలా బతకాలి, గుట్టకోడు పుట్టకోడు బతకోవద్దు అని చెప్పి బోధన చేసిండు సారు. అదే
నేర్పించి సమాజంలోకి తీసుకొచ్చారు. అందుకనే ఇప్పుడు మనం ఇప్పుడు హైదరాబాద్కి వచ్చి కొద్దిగా గొప్ప కొద్దిగా మనం తెలుసుకొని బతకగలుగుతున్నాం.
మీ దాంట్లో చాలామంది కూడా మతం మారుతారు కదా సార్.
మారట్లేదండి 90 ఇప్పుడు 80% ఎవరు ఇప్పుడు ఒకటి
ఇప్పుడైతే మారట్లేదు, తెలియక కొంచెం
ఉదాహరణకు మా దగ్గర ఇద్దరు ముగ్గురు ఉన్నారు అట్లా అంటున్నా.
అవునవును ఉంటారు ఇప్పుడు ఉంటారు. ఇప్పుడు మనం ఇప్పుడు ఎవరి ఇష్టాన్ని మనం కాదని ఇప్పుడు అది వాళ్ళ వ్యక్తిగతం.
అలా వాళ్ళ వ్యక్తిగతం అది.
ఇప్పుడు వ్యక్తిగత
జనరేషన్ మారుతున్న కొద్దీ మారుతూనే ఉంటారు సార్.
సార్ ఇప్పుడు మత మార్పిడి చేసేటప్పుడు కూడా వాడి పరిస్థితి ఎట్లుంది, అదే మన దగ్గరకు వస్తాడా రాడు, వాని పరిస్థితి చూసి వాడిని మొత్తం కల్పించి వాడిని మిస్ప్యాక్యులేట్ చేస్తాడు.
ఆ!
ఇప్పుడు మత మార్పిడి అనేది ఎప్పటి నుంచి మొదలైంది?
అట్లా చేస్తారు ఇవాళ రేపు.
ఇది మొఘలుల కాలం నుంచి మొదలైంది. ముస్లిమ్స్ వాళ్ళ రాజ్యం చేసేటప్పుడు వాళ్ళు కొద్దిగా మార్పిడులు చేసి, ఆ తర్వాత బ్రిటిష్ కాలం వచ్చిన తర్వాత బ్రిటిష్ వాళ్ళు ఏం చేసారంటే క్రిస్టియానిటీని బ్రిటిష్ వాళ్ళు మత మార్పిడులు చేసారు. వాళ్ళు డబ్బులు ఇచ్చి అంటే మత మార్పిడులు చేసారు.
మార్పులు చేయించి
మీరు మతం మార్స్తేనే కానీ మీకు మంచిగా బతుకుతాం, లేకపోతే మిమ్మల్ని చంపేస్తాం, లేకపోతే మేము బతకనివ్వమని చెప్పి ఆ రకంగా బెదిరించి, అంటే వాళ్ళ ఉనికి చాటుకోవడం కోసం, ఎవరి ఉనికి చాటుకోవడం కోసం అప్పుడు మత మార్పులు అప్పుడు ఆ కాలంలో చేసిర్రు.
డబ్బులు
కానీ ఆ తర్వాత ఏమైందంటే అది ఒక కమర్షియల్ అయిపోయింది. డబ్బులు ఎవరు ఇస్తే వాళ్ళకి, కానీ అది మనం చెప్పడానికి కుదరదు, అది బాగుండదు.
పేదరికాన్ని ఆసరా చేసుకొని
కానీ ఎవరి ఇష్టం వాళ్ళకి. ఇప్పుడు రకరకాల దేవుళ్ళు ఉన్నారండి. ఇప్పుడు హిందువులలో కూడా ఎంతమంది దేవుళ్ళు ఉన్నారు. హిందువులలో కానీ ముస్లిం ఎవరు దేవుళ్ళు రకరకాల దేవుళ్ళు ఉంటారు. సో ఎవరి నమ్మకం వాళ్ళది, పోయే వాళ్ళని మనమైతే ఆపలేం కదా. సో అలాగైతే మ్యాక్సిమం అంటే ఇప్పుడు ఇంకా చైతన్యం వచ్చింది. ఇప్పుడు మా జాతర, మా బంజారా జాతర చాలా చైతన్యం వచ్చింది. ఇప్పుడు మీరు చూస్తూనే ఉన్నారు, సేవాలాల్ జయంతి కానీ, తీజ్ అనే పండుగ కానీ,
చాలా ఉత్సవాలు చేసుకుంటున్నారు.
ఈ మేరమయ్యాడి మౌలి పగరా అని కానీ, శీతల పండుగ కానీ ఇప్పుడు ఇంకా ఎక్కువ అవుతుంది. ఇప్పుడు జనాలకు తెలుస్తుంది. ఇప్పుడు అందరూ దాన్ని ప్రోత్సహిస్తున్నారు. అందరూ ఇది మన బంజారా జాతి వాళ్ళ ప్రతి
ఇప్పుడు దీన్ని పబ్లిక్లోకి తీసుకెళ్ళాలంటే ఏం చేయాలి?
ఇదే మీలాంటి వాళ్ళు తీసుకెళ్ళాలి.
ఇదే ఇప్పుడు అది అందుకనే ఇప్పుడు ఏంటంటే ఇలాంటి కార్యక్రమాలు చేసుకుంటూ ఇప్పుడు సిటీలలో కానీ ఎక్కడ జనాలు ఇప్పుడు మా బంజారా జాతి ఎక్కడున్నా కానీ అక్కడ మన సాంప్రదాయ పండుగలన్నీ చేసుకోవడం
ఇప్పుడు మేము చెప్పేది.
మరవకుండా చేసుకుంటే సరిపోతుంది.
చేసుకుంటూ ఉంటే మా భావి తరాల వాళ్ళకు కూడా తెలుస్తూ ఉంటుంది. భావి తరాలు తెలుస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇది తెలుస్తూ ఉంది అందరికీ. ఇప్పుడు ఇంతకుముందు ఎవరికి తెలియకపోయేది. ఇంతకుముందు తండలలో చేసేది, సమాజంతో అంత ఊర్లతో అంత సంబంధం లేకుండేది, ఏం
తండాలలో చేసింది పబ్లిక్ ఏం తెలిసేది కాదు.
తెలిసేది కాదు.
తెలిసేది కాదు. ఎవరికి తెలుస్తుంది ఇప్పుడు? అసలు మీడియా అనేది తెలియదు, ఏమైనా తెలియదు. వాళ్ళ జీవితం అంటే వాళ్ళ సపరేట్ జీవితం.
సో ఆ రకంగా ఉండేది కాబట్టి ఇప్పుడు అంత చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు జనాలంతా చైతన్యవంతులు అయ్యారు. మా పండుగలు కూడా సాంప్రదాయమైన పండుగలు, బతకడం కోసం చేసుకునే పండుగలు ఇవి. ఏదో వేరే రకంగా కాదు, ఏదో వేరే రకంగా జాతిని ఇది చేసుకోవడం కోసం కాదు, బతకడం కోసం మా ఆడబిడ్డలకు కానీ, మా పిల్లలకు కానీ, మా పబ్లిక్ కానీ వాళ్ళు ఎట్లా బతకాలి, ఏ రకంగా బతకాలి, జీవితంలో ఇలాంటి కష్ట సుఖాలు ఉంటాయి, అవి నేర్పించే పండుగలు ఇవి.
Okay sir.
ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలమ్మా. జై సేవాలాల్.
हम इत नारपल्ली कतो वेंकटाद्रि చౌదరిగూడ मा శ్రీరామాలయం కాలనీ.
పై ఖలామత్.
हमेन इसे గ్యాదర్ కిదో జోకడు శ్రావణ్ నాయక్, once again thanks. ఎందుకంటే రాతేనే వీళ్ళంతా అక్కడికి వచ్చారు, మాకు వీళ్ళు ఎవరంటే తెలియదు. సో ఇంతమంది ఉన్నారా మన వాళ్ళని మేము ఇక్కడికి జస్ట్ ఒక 10 మినిట్స్లో జాయిన్ అయ్యాము. ఇప్పుడు సార్ చెప్పారు, ఇదే మహారాజ్ సంత్ సేవాలాల్ ఏంటంటే 286 జయంతి అంటే అప్పుడు ఆయన పుట్టాడు. అంటే ఈయన రమావత్ గోత్రానికి చెందినవాడు. ఇంతకుముందు అనంతపూరు ఎక్కడ ఉండేదంటే బళ్ళారి, అంటే కర్ణాటకలో ఉండేది. సో ఆయన పుట్టి ధర్మణిబాయి భీమానాయక్ కొడుకు ఇతను. ఈయన ఏంటంటే ఓన్లీ భోగ్ బండారు అంటే ఓన్లీ తీపి పదార్థాలనే తీసుకుంటారు. భోగ్ లాగా ఇది చేస్తాం. అదే మళ్ళీ ఏడుగురు అమ్మలు అవన్నీ ఉన్నాయి కదా, అదేమో మామూలుగా మేము యాట కోయడం అది చేస్తాం, దానికి ఇదిగా చేస్తాము. అంతే.
జై సేవాలాల్.
రామ్ రామ్, సేన్ జై సేవాలాల్. నేను సురేష్ సింగ్, <clears throat> భజన్ మండలి వెల్ఫేర్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడిగా డిమాండ్ చేస్తున్నా. ఏంటంటే ప్రతి ఊర్లో <clears throat> Rama మందిరం ఉంటుంది, చర్చ్ ఉంటుంది, మస్జిద్ ఉంటుంది. అట్లానే మా లంబాడి బిడ్డలు ఎక్కడ ఉంటారో ఒక 10 ఇల్లు నుంచి పై ఎక్కడ ఉన్నా కూడా గవర్నమెంటు <clears throat> వాళ్ళకి ఇది చేసుకొని వాళ్ళకు కూడా గుడికి ఎక్కడ ఇప్పుడు ప్రతి తాండాలో అయితే మా లంబడోళ్ళదే భూమి ఉంటుంది, అక్కడ మేము ప్రతి ఎప్పుడు కూడా కట్టుకుంటున్నాం. కానీ సిటీలో హైదరాబాద్ కానీ ఏదైనా డిస్టిక్ ఉన్న ప్రతి పెద్ద ఊర్లో కానీ మా లంబాడి సోదరులది గల్లీ ఉన్న మంచి పాపులేషన్ ఉన్నా కూడా అక్కడ గవర్నమెంటే సేవాలాల్ జయంతి చేస్తుందిగా. కేసీఆర్ సార్ ఉన్న
దాన్ని ఒక జీవో పాస్ చేసిర్రు, కానీ అమలు అయితలేదు.
జీవో పాస్ చేసి అమలు అయితలేదు. ఇప్పుడు ఈ గవర్నమెంట్ని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం, ఎక్కడైతే 100 మంది నుంచి ఎక్కువ ఉంటారు పాపులేషన్ అక్కడ మాత్రం సేవాలాల్ మహారాజ్ గుడి, మరియమ్మ మాత గుడి మాత్రం కంపల్సరీ నిర్మించాలి. మా ఎస్టీ సోదరులు ఎవరైనా పోయి మండల్లో అధికారి దగ్గర కానీ కలెక్టర్ దగ్గర కూడా పోతే కూడా వాళ్ళకి <clears throat> గమనించి కూడా వాళ్ళ దగ్గర వినతి పత్రం తీసుకొని వాళ్ళకు ఎక్కడైనా ఉంటే ఇప్పుడు ప్రతి మతంకి మనం గుడికి జాగా ఇచ్చిరుగా గవర్నమెంట్ ప్రతి ఊర్లో ఉన్నాయిగా. అట్లానే మా లంబాడి సోదరులు ఎక్కడ ఉంటే అక్కడ కూడా ఇది నా రాష్ట్ర అధ్యక్షుడిది ఇది డిమాండ్ ఉంది. అయితే <clears throat> భులాడి పడగోజన్, వాడ్ దికాణు, భూకోరోజన్, <clears throat> బాటి ఖరాణు, ఇంకా చాలా చాలా చెప్పిండు.
ముయో मन मरगो जे मनक्यान जीवतो कीदो, छोरार छोरी कीदो। ఎవరైనా సేవాలాల్ మహారాజ్ దేవుడు కదా, మీకు దాంట్లో శక్తి ఉందా లేదా అని వాళ్ళకి ఇది చేస్తే, <clears throat> छोरा चिंगरी అన్ని నాటకాలు చేసినట్లు వచ్చి <clears throat> छोराना छोरी బనాయ. అట్లాంటి ఉదాహరణ కూడా మా సేవాలాల్ మహారాజ్ చేసి చూపించిండు. చాలా అంటే చాలా పెద్దోళ్ళు. ఇంకా <clears throat> మేము ఇప్పటి నుంచి కాదు, ఏ భూమి అయితే ఎప్పుడు పుట్టింది, సృష్టి ఎప్పటి నుంచి ఉంది, అప్పటి నుంచి మా లంబాడి జాతి ఉంది. కొందరికి తెలియకుండా ఏం చెప్తారంటే, మేము అక్కడి నుంచి వచ్చినాం, ఎక్కడి నుంచి వచ్చినాం అని చెప్తారు, కానీ అది కరెక్ట్ కాదు. ఇప్పుడు తిరుపతిలో హతిరాం బావా చూస్తే తిరుపతి స్వామి ఎప్పటి నుంచి ఉన్నాడో అప్పటి నుంచి ఆయనతోటి కలిసి ఆడుకున్నాడు, కలిసి <clears throat> తిన్నాడు, కలిసి అన్నీ చేసిండు కదా. మరి అట్లానే మా చరిత్ర చాలా పెద్దది. మా సేవాలాల్ మహారాజ్ ఉన్నా కూడా మేము పొద్దున లేస్తే మా వాళ్ళు ఎవరు కనిపించినా కూడా మేము రామ్ రామ్ చేస్తాం. ఎందుకంటే చాలా పూర్వీకుల నుంచి, రాముడు ఉన్నప్పటి నుంచి కూడా మాకు అనుబంధం. అదే మా తాత ముత్తాతలు చెప్పుకుంటా వచ్చిర్రు. మేము కూడా పొద్దున్న లేస్తే ఎవరికైనా చూస్తేనే రామ్ రామ్ అని చెప్తాం. అలాగే మా దగ్గరనే కొన్ని నేర్చుకొని కొన్ని జాతులు ఏం చేస్తుంది, వాళ్ళు రామ్ రామ్ చేస్తారు, మేమే ఇది. కానీ మా మాటలు తీసుకోపోయి పబ్లిక్లో ఇడిచేటోళ్ళు ఎక్కువ మంది లేనందుకే మేము ఇంత వెనకబడిపోయి ఉన్నాము. ఎందుకంటే చాలా ఏదైనా మంచి గుణము, మంచి వ్యక్తి, మంచి అన్నీ నేర్చుకోవాలంటే మొత్తం లంబాడి దగ్గరనే ఉన్నాయి. గలీజ్ గుణం ఏది ఉండరు. కొందరు ఉంటారు, కొందరికి వస్తుందేమో కానీ చాలా మంచి మనుషులు అయితే మాట ఇస్తే మాట తప్పని అయితే ఒకటి లంబాడి జాతి.